Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో గోంగూర ఎండుమిర్చి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ గోంగూర రోటి పచ్చడి వేసుకొని తిన్నారంటే రుచి అమోఘంగా ఉంటుంది. అంత రుచిగా ఉంటుంది కదండి గోంగూర అంటేనే. మరి ఈ గోంగూర రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట వరకు గోంగూర తీసుకున్నాను. నేను ఎర్ర గోంగూరని తీసుకున్నానండి. రోటి పచ్చళ్ళకు గోంగూర అనేది కాస్త పుల్లగా ఉంటేనే టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ గోంగూరను మంచిగా సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగి పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ కన్నా తక్కువగా మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకుందాము. వీటిని కాస్త వేయించుకుందాం. ఒక నిమిషం పాటు వీటిని వేయించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పది ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఇవి స్పైస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు స్పైస్ తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఎండుమిర్చి మరీ ఎక్కువగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ రెండు మీడియం సైజు టమాటాలు యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. గోంగూర తొందరగానే మగ్గిపోతుందండి, లేతగా ఉంది కాబట్టి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టి గోంగూర మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా గోంగూర మగ్గితే సరిపోతుంది. టమాటాలు కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని చివరగా ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గోంగూరని పూర్తిగా చల్లార్చుకునేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మీ దగ్గర రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో అయినా దంచుకోండి, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు కచ్చాపచ్చాగా. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్నటువంటి ఎండుమిర్చిని అలాగే రుచికి తగువైనంత కల్లుప్పు వేస్తున్నాను. వేసుకొని వీటిని మెత్తగా దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్నటువంటి గోంగూరను కూడా ఇందులోకి వేసేసుకొని, అలాగే ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ గోంగూరను కూడా దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా ఈ గోంగూర పచ్చడికి మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. ఈ ఉల్లిపాయ వేసిన తర్వాత మరీ మెత్తగా దంచుకోవద్దు, అక్కడక్కడ ఉల్లిపాయ తగిలే విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మీరు ఈ పచ్చళ్ళకి పోపు వద్దనుకుంటే ఇలాగైనా చేసేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి పోపుని యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని పోపు గరిటె పెట్టేసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, అలాగే ఐదారు కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని గోంగూర పచ్చళ్ళకి వేసేసుకుందాం. నేనైతే ఇందులోకి ఇంగువ అయితే యాడ్ చేయట్లేదండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఈ విధంగా పోపుని వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా గోంగూర ఎండుమిర్చి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు కూడా ఒకసారి ఈ రోటి పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you everyone.